నమస్తే, నేను Santosh. Welcome to Be Alert. పోలీసుల్ని ఉరుకులు పరుగులు పెట్టించిన విమానాల హైజాక్ వార్తల వెనుక అసలు కథేంటో బయటపడింది. ప్రియురాలితో టూరుకు డుమ్మా కొట్టేందుకు ఓ ప్రియుడు ఆడిన డ్రామా ఇది. ప్రేయసిని ఫ్లైట్లో టూరుకు తీసుకెళ్లేందుకు డబ్బులు లేక హైజాక్ బూచీని చూపెట్టాలనుకున్నాడు. చివరకు ఇరుక్కుపోయాడు. హైజాక్ ఈమెయిల్ పంపిన హైదరాబాదీని కటకటాల్లోకి పంపారు పోలీసులు.
4 రోజుల క్రితం ముంబై పోలీస్ కమిషనర్కు ఓ ఈమెయిల్ వచ్చింది. కొందరు వ్యక్తులు విమానాల్ని హైజాక్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని, బాధ్యత గల పౌరురాలుగా సమాచారం ఇస్తున్నారంటూ ఓ మహిళ పేరుతో వచ్చిన ఈమెయిల్ అది. దీంతో ముంబై పోలీస్ కమిషనర్ అన్ని ఎయిర్పోర్ట్లను అలర్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి ఆ ఈమెయిల్ వచ్చిందని తెలుసుకుని ఇక్కడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన సిటీ పోలీసులు ఆ ఈమెయిల్ పంపిందెవరని ఆరా తీస్తే షాక్ ఇచ్చే విషయాలు తెలిసాయి. ఆ ఈమెయిల్ పంపింది అమ్మాయి కాదు, అతని పేరు వంశీ. ప్రియురాలతో టూర్ తప్పించుకునేందుకు మొదలుపెట్టిన హైజాక్ డ్రామా అతన్ని జైలు పాలు చేసింది. వంశీది డబ్బున్న ఫ్యామిలీ. బీకాం చదివిన వంశీ చేతి నిండా డబ్బులుండటంతో జలసాలకు అలవాటు పడ్డాడు. నిత్యం ఫేస్బుక్ లో అమ్మాయిలతో చాటింగ్ చేయటం అలవాటు. తాను బిజినెస్ మ్యాన్ అని చెప్పుకుని అమ్మాయిలకు వలవేసేవాడు. గర్ల్ ఫ్రెండ్స్ ని మారుస్తూ ఎంజాయ్ చేసేవాడు. చెన్నైలో ఉండే ఓ అమ్మాయితో ఫేస్బుక్ లో పరిచయమైంది. ఆమెతో ఇండియా అంతా తిరుగుతూ ఎంజాయ్ చేశాడు. గత వీకెండ్లో ముంబై చూడాలనుకుంది ప్రియురాలు. తన ప్రియుడు వంశీకి కాల్ చేసింది. అయితే చేతిలో డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రియురాలికి నకిలీ టికెట్ పంపించాడు. అక్కడితో సమస్య తీరిందనుకున్నాడు. కానీ ముంబై వెళ్లే రోజు దగ్గర పడేసరికి ఎలాగైనా ట్రిప్ క్యాన్సిల్ చేయాలనుకున్నాడు. వెంటనే హైజాక్ డ్రామా మొదలుపెట్టాడు. ఎస్ఆర్ నగర్లో ఉన్న ఓ ఇంటర్నెట్ కేఫ్కి వెళ్లిన వంశీ ఓ మహిళ పేరుతో నకిలీ ఈమెయిల్ ఐడి క్రియేట్ చేశాడు. తాను లంచ్ చేస్తున్న సమయంలో 6 వ్యక్తులు తన పక్కనే చాలా స్లోగా మాట్లాడుకుంటున్నారు. ఇంటర్నేషనల్ విమానాల్ని హైజాక్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. మొత్తం 20 మంది ఇప్పటికే విడిపోయారు. బాధ్యత గల సిటిజన్ గా తెలిసిన విషయం చెప్పానంటూ ముంబై కమిషనర్కు ఈమెయిల్ చేశాడు. విమానాలు హైజాక్ చేస్తారని మరోసారి ట్రిప్ పెట్టుకుందామని చెప్పి ముంబై ట్రిప్ క్యాన్సిల్ చేశాడు.
ఇతను ఎన్నో పబ్స్ తిరుగుతుంటాడు, ఫైనాన్షియల్గా వీళ్ళ ఫాదర్ కూడా కాంట్రాక్టరే, బాగానే సౌండ్ ఉన్నాడు. సో ఆ టైంకు డబ్బులు లేక క్యాన్సిల్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలన్న ఉద్దేశంతో ఆమెకు చెప్తే బాగుండదు, ఫైనాన్షియల్గా లేవు అని అంటే మళ్ళీ ఫ్రెండ్షిప్ కంటిన్యూ కాదు, డిస్కంటిన్యూ అవుతుందేమో, ఆమె దగ్గర పరువు పోతుంది అన్న ఉద్దేశంతో ఈ విధంగా ఒక నాటకం ఆడి అది క్యాన్సిలేషన్ చేయాలని చెప్పి ఇతను మేలు పెట్టడం జరిగింది.
హైదరాబాద్ నుంచి వచ్చిన ఈమెయిల్ గురించి ముంబై కమిషనర్ సమాచారం ఇవ్వడంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. ఎస్ఆర్ నగర్ నుంచి ఈమెయిల్ వచ్చిందని తెలుసుకుని ఇంటర్నెట్ సెంటర్కు వెళ్లారు. పలు కోణాల్లో లోతుగా దర్యాప్తు చేయడంతో వంశీ దొరికిపోయాడు.
సో ఈయన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్ ద్వారా మరి అట్లాగే కొంత ఈ సోషల్ వాయిసెస్ కూడా ఉన్నాయి, తిరగడము, దాంట్లో డబ్బులు ఖర్చు పెట్టడము, ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి ఈ ప్రాసెస్లో ఫ్రెండ్షిప్ కూడా డెవలప్ చేసుకొని లేడీస్తోని ఎక్కువ ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకొని ఈ యొక్క ఎంజాయ్మెంట్ పర్పస్ చేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా చేయడం జరిగింది.
ప్రియురాలతో ట్రిప్ డుమ్మా కొట్టేందుకే విమానాల హైజాక్ కథ అల్లానని, అదంతా అవాస్తవమని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. చేతి నిండా డబ్బులున్నప్పుడు జలసాలు చేసిన వంశీ డబ్బులైపోయేసరికి ప్రియురాల నుంచి తప్పించుకోలేక చివరకు పోలీసుల్నే ఉరకల పరుగులు పెట్టించాడు. చివరకు జైలు పాలయ్యాడు.